మూల నక్షత్రం, అమ్మో మూలా నక్షత్రమా అంటారు, అంతే తెలుసు, అంతవరకు తెలియదు దాని తర్వాత.
Mula నక్షత్రం జాతకానికి పర్ఫెక్ట్ క్యారెక్టర్ ఏంటంటే బాహుబలి సినిమాలో శివగామి క్యారెక్టర్.
ఓ
ఎందుకంటే ఫస్ట్ పార్ట్ శివగామి సామాన్యుడిని బాహుబలి చేస్తుంది. మూలా నక్షత్రం జాతకం వాళ్ళు ఇంట్లో ఉంటే సామాన్య వ్యక్తిని సింహాసనం మీద కూర్చోబెడతారు. వాళ్ళ జాతకం బాగుంటే సామాన్య వ్యక్తిని బాహుబలిని చేయొచ్చు.
ఓ
రెండోది సెకండ్ పార్ట్ ఆఫ్ శివగామి బాహుబలిని కూడా చంపిస్తుంది.
<laughs>
మూలా నక్షత్రం జాతకం బాగాలేకపోతే బాహుబలిని కూడా రోడ్డు మీద పడేస్తుంది. సో మూలా నక్షత్రం జాతకానికి సహజంగా ఒక అమ్మవారు సిద్ధి పవర్ అనేది ఉంటుంది. వాళ్ళు ఏం కోరుకుంటే అది అవుతుంది. సో వాళ్ళు ఏం కోరుకుంటే అది అవుతుంది కాబట్టి ఈ ఆశ్లేష మూల వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళు మంచి కోరుకునే లక్షణాలతో ఉన్నారు అనుకుంటే మూలా నక్షత్రం వాళ్ళు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది.
ఓ అసలు
వాళ్ళు చెడు కోరుకునే వాళ్ళు ఉన్నారనుకోండి,
దూరంగా ఉంచడం మంచిది.
అంటే అది మూలా నక్షత్రం అమావాస్య అంటే ఇప్పుడు మనం గుడ్డిగా మూలా నక్షత్రం అనగానే ఓ అని చెప్పేస్తుంటారు. అలా కాదు, మూలా నక్షత్రంలో చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ కాంబినేషన్స్లో ఉన్న వాళ్ళు పర్టికులర్ ఈ 1000కో ఒకరు ఉంటారు. వాళ్ళ వల్లే ప్రాబ్లం తప్పితే అందరి వల్ల కాదు.